మేషరాశి. ఆర్థికంగా కొంత అనుకూలంగా ఉంటుంది. కార్యక్రమాలు మెల్లగా ముందుకు కొనసాగుతాయి. మీకు దూర బంధువుల నుంచి శుభవార్త తెలుస్తూ ఉంటుంది. కుటుంబ సభ్యులతోని సంతోషంగా గడుపుతారు. ఈరోజు పిల్లల ద్వారా కొంత శుభవార్తను కూడా వినే అవకాశం ఉన్నది. మేషరాశి వారు ఈరోజు మకర సంక్రమణ కాబట్టి నువ్వులు దానమివ్వండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. వృషభ రాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయిగా చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు మెల్లగా ముందుకు కొనసాగుతాయి. కుటుంబ సభ్యుల యొక్క సహకారం ఉంటుంది. కుటుంబం లోపట ఆనందంగా గడుపుతారు. సమయానికి డబ్బు చేతికి వస్తుంది. అదేవిధంగా ఖర్చులు కూడా పెరిగే అవకాశం ఉన్నది. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉన్నాయి. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవలసి వస్తే కొంత వాయిదా వేసుకోవడం ఉత్తమం. వృషభ రాశి వారు ఈరోజు పెరుగును దానంగా ఇవ్వండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. mithuna rashi. ఈ రాశి వారికి ఈరోజు కొంత కలిసి వస్తుంది. ప్రయత్నాలు ఫలిస్తాయి. కుటుంబం లోపట సంతోషంగా గడుపుతారు. సమయానికి డబ్బు చేతికి వస్తుంది. ఖర్చులు కూడా పరిమిత స్థాయిలో ఉన్నాయి. ఈరోజు కొంత అనుకూలంగానే చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు ఫలించడం వలన మీరు సంతోషంగా ఈరోజు గడుపుతారు. మిథున రాశి వారు ఈరోజు నువ్వులను ఏదైనా దేవాలయం లోపట అర్చకునికి దానమివ్వండి. మీకు కొంత కలిసి వస్తుంది.